హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ దేవి నవరాత్రులు శుభాకాంక్షలు. ఏంటి ఇక్కడ అదేం జరుగుతుంది ఏంటా అనుకుంటున్నారా? అవునండి, మా కింద క్వార్టర్లో మేడం ఈరోజు భజన పెట్టుకున్నారు. అమ్మవారి దేవి నవరాత్రులు కదా, సో అందుకని భజన పెట్టుకున్నారు. ఇక మా క్వార్టర్స్లో ఉన్న నైబర్స్ అందరూ వచ్చారు, భజన చేస్తున్నారు. చూసారా అక్కడ లేడీస్ చూడండి ఎంత బాగా డ్రమ్ వాయిస్తున్నారు. డ్రమ్ డ్రమ్ వాయిస్తారు లేడీస్, ఎంత బాగా డ్రమ్ ప్లే చేస్తున్నారంటే చాలా బాగుంది. అండ్ మా కింద మేడం వాళ్ళ హౌస్ చూడండి ఎంత బాగుందో. మొత్తం ఎక్కడ పట్టిన అవార్డ్సే ఉంటూ ఉంటాయి. అంటే వాళ్ళ హస్బెండ్ స్పోర్ట్స్లో వర్క్ చేస్తారు, అంటే స్పోర్ట్స్ కమ్ ఆఫీస్ వర్క్ కూడా. కానీ చాలా వెల్ ప్లేయర్ అనమాట. అన్ని మెడల్సే వాళ్ళ బాబుకి వాళ్ళ హస్బెండ్కి అంతా మెడల్సే అనమాట. సో నేను వచ్చినప్పుడల్లా మెడల్స్ చూస్తూ ఉంటాను. అబ్బా మన హస్బెండ్ కూడా వస్తే బాగుండు అనుకుంటూ ఉంటాం. కానీ ఏం చేస్తాము, ఎవరి టాలెంట్ వాళ్ళదనమాట. ఓకే, ఎనీవే గాయస్ చూడండి మీకు వినిపించేస్తాను. ఇక్కడ ఏంటా ఇంతసేపు మాట్లాడుతుంది, భజన వినిపించట్లేదు ఏంటా అనుకుంటున్నారా? వినిపిస్తాను. ఫస్ట్ ఇంట్రడక్షన్ చెప్పేసి వినిపించేద్దాం అనేసి నేను మాట్లాడుతున్నాను. గాయస్ మీరు బోరింగ్గా ఫీల్ అవ్వద్దు అండ్ వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, వింటూ ఉండండి. అక్కడ మధ్యలో ఉండి భజన చేస్తున్నారు చూసారా, ఆవిడకి మినిమం ఏజ్ అయితే forty five plus above, forty five plus ఉంటుంది. కానీ ఎంత యాక్టివ్గా ఉందంటే చూడండి, ఈ లేడీస్ చూడండి ఎంత బాగా డ్రమ్ వాయిస్తున్నారు. ఎక్స్పీరియన్స్ వీళ్ళకి చాలా బాగా, పేషెన్సీ అండ్ చాలా బాగా, జెంట్స్ కన్నా కూడా చాలా బాగా యాక్టివ్గా ఉన్నారు. నేను అదే అనుకున్నాను. అక్కడ జూమ్ చేసి చూపిస్తుంది చూసారా, అక్కడ ఆ మేడం మాత్రము వాళ్ళ పిల్లలకి మ్యారేజ్ కూడా అయిపోయింది వాళ్ళ పిల్లలకి. సో అంత ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళు, కానీ ఎంత యాక్టివ్గా ఉన్నారంటే వాళ్ళ యాక్టివ్నెస్ చూసి నేను అనుకుంటాను కొంచెం యాక్టివ్ యాక్టివ్నెస్ నాకు అప్పిస్తే బాగుండు అని అనుకుంటూ నేను బిత్తరపోయి చూస్తున్నాను అనమాట. అంత సూపర్గా అంత యాక్టివ్గా పాటలు పాడుతున్నారు. అది కూడా తొమ్మిది రోజులు ఉపవాసం ఉండి, వీళ్ళు నవరాత్రులు తొమ్మిది రో తొమ్మిది రోజులు ఉపవాసం, ఓన్లీ ఫ్రూట్స్ పాలతోనే నైన్ డేస్ ఉంటారంట. సో ఉపవాసంలో ఉండి కూడా అంత యాక్టివ్గా ఉన్నారంటే నేను అదే అనుకున్నాను, చాలా గ్రేట్ అని. నేను అదే ఇక సరేలే. ఇంకా మేడం ఏం చేశారంటే ఈ దారాలు పసుపు కుంకుమ పెట్టేశారు. అండ్ గాజులు డజన్ డజన్ అందరికీ గాజులు ఇచ్చారు. గాజులు తాంబూలం కూడా ఇచ్చేశారు. సో నేను చూపించేస్తున్నాను, ఇచ్చేటప్పుడు చూపించలేదు. తాంబూలంలో అయితే ఇవన్నమాట కవర్లో ప్యాకింగ్ చేసేసి, తాంబూలం అంటే నార్మల్ కాదు, వీళ్ళు అరటిపండు ఫ్రూట్స్ అవి వేసిస్తారు, జాకెట్ ముక్కలు గట్రా ఇవ్వరు. అండ్ మా కింద మేడం వాళ్ళ గుడిలో చూడండి దేవుణ్ణి ఎలా ప్రతిష్ఠించారు, చాలా బాగుంది. కలసం పెట్టుకున్నారు, అమ్మవారికి పూజ చేసుకుంటున్నారు. నేను కూడా అనుకుంటాను వీళ్ళని చూసి ఇంకా చాలా నేర్చుకోవాలి, నేను ఎప్పుడు ఇలా ఎప్పుడు పూజ చేయలేదు, చేయాలి, ఆ అమ్మవారు నాకు ఎప్పుడు ఓపిక ఇస్తుందో అంత పూజ చేసే ఓపిక అని అనుకుంటూ ఉంటున్నాను. ఓకే గాయస్, ఇప్పుడు మీరు మిస్ అవ్వకుండా భజన్ని వినేసేయండి.
అదే ఫ్రెండ్స్, నేను అదే అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా ఎంతమంది, అందరూ వేరే వేరే స్టేట్స్ వాళ్ళు, వేరే వేరే సాంప్రదాయము అయినా కూడా ఇక్కడ మేము ఉంటున్న ఆర్మీలో మాత్రము అందరూ అందరం కలిసిపోతాం అన్నమాట. ఎవ్వరు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ భాష వాళ్ళైనా కానీ అందరు కలిసి ఒక ఒక దగ్గర ఉంటాము. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఆరతి జరుగుతుంది. జై మాతాది, జై మాతాది అని అనండి. అండ్ జై భవానీ. ఆహారతంతా తీసుకోండి గాయ్స్. ఓకే, వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. కమెంట్స్లో జై భవానీ అని చెప్పి టైప్ చేయండి. అండ్ మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. స్టే ట్యూన్. బట్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే చిన్న సబ్స్క్రైబ్, లైక్ నాకు కొంచెం ఇంకా మంచి వీడియోస్ తీసు తీసుకురావాలి అని చెప్పి నాకు మోటివేషన్ దొరుకుతుంది. So please guys, support our channel.